బుల్లితెర అయినా వెండితెర అయినా సినిమా ఇండస్ట్రీలో మగవారిదే ఆధిపత్యం. ఇక కమెడియన్లలో అయితే వారిదే ఏకఛత్రాధిపత్యం. అయితే అప్పుడప్పుడు కొందరు లేడీ కమెడియన్స్ కూడా సత్తా చాటుతున్నారు. అలాంటి వారిలో బుల్లితెర కమెడియన్ జబర్దస్త్ ఫేమ్ ఫైమా ఒకరు. పటాస్ షోతో బుల్లితెరకు పరిచయమైన ఈ కామెడీ క్వీన్ జబర్దస్త్ షోతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. తనదైన కామెడీ పంచులు వేస్తూ బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువైంది. ముఖ్యంగా ప్రవీణ్తో కలిసి ఫైమా చేసిన స్కిట్స్ కామెడీ ప్రియులను కడుపుబ్బా నవ్వించాయి. అయితే ఆన్ స్క్రీన్లో జంటగా కనిపించే ఫైమా, ప్రవీణ్ రియల్ లైఫ్లోనూ లవ్లో ఉన్నారన్న ప్రచారం జరిగింది. ఇద్దరూ కలిసి ఇన్స్టాలో రీల్స్ చేయడం, పోస్టులు షేర్ చేసుకోవడం, గిఫ్ట్స్ ఇచ్చిపుచ్చుకోవడం ఈ రూమర్లకు మరింత బలం చేకూరింది. అయితే ఉన్నట్టుండి ఈ జోడీ బ్రేకప్ చెప్పుకుంది. ఫైమా తన ప్రేమను తిరస్కరించిందని ప్రవీణ్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఫైమా కూడా దీనిపై స్పందిస్తూ ప్రవీణ్తో విడిపోయాను అంటూ క్లారిటీ ఇచ్చింది. ఇంతలోనే తన ఫ్యాన్స్కు పెద్ద షాకింగ్ న్యూస్ చెప్పింది ఫైమా. సోషల్ మీడియా వేదికగా తన బాయ్ ఫ్రెండ్ను పరిచయం చేసింది. అందుకు సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. తాజాగా ఫైమా తన బాయ్ ఫ్రెండ్తో బర్త్డేను సెలబ్రేట్ చేసుకుంది. ఇదే సందర్భంగా తన లవర్ ప్రవీణ్ నాయక్ అని ఇంట్రడ్యూస్ చేసింది. ఫైమాతో కలిసి ఉన్న ఫోటోలను ప్రవీణ్ నాయక్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాడు. నా ప్రియమైన లవ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. మా ప్రేమ మొదలయ్యి ఐదు సంవత్సరాలైంది. ఇన్ని రోజులు ఎలా గడిచాయో అస్సలు తెలీదు. నా జీవితం మొత్తం నీతోనే గడపాలని ఉంది. నేను ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని ఫైమాపై ప్రేమను ఒలకబోశాడు ప్రవీణ్. దీనికి ఫైమా కూడా స్పందించి ఆ ఫోటోలను షేర్ చేసింది.